ఆ పాట పాడటం వల్ల తను ఫేమస్ అయిందా, లేకపోతే తను పాడటం వల్ల ఆ పాట ఫేమస్ అయిందా అంటే మనం ఎవరం చెప్పలేని పరిస్థితి. ఒకసారి ఆ సాంగ్ పాడగలవా?
అత్తింటి కోడాలే రావే అంగడేలే పాప రావే ఆకుమలసి సేతికిత్తే అందుకోవమ్మో పిల్ల అందుకోవమ్మో పిల్ల.
నీలో మంచి సింగర్ ఉంది. నీకు ఎందుకు అనిపించింది airhostess అవ్వాలని?
పైప్ లైన్ తెగి మైండ్లో యాక్సిడెంట్ అయినప్పుడు డాడీకి ఫ్రాక్చర్ అదంతా అయ్యి ప్రాబ్లం అయిందన్న. పైలట్ అనేది డ్రీమ్ నాకు, కాకపోతే అఫోర్డ్ చేయలేం. ఎందుకంటే ఇప్పుడు డాడీకి అలా ఉంది, నేను చేసేది కొంచెం బర్డెన్ తగ్గియడానికి. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ అరే డిగ్రీ చేయాల్సింది నువ్వు, డిగ్రీ అవ్వలేదు అని చాలా పోక్ చేస్తుండే. స్లీప్ సైకిల్ అంటే ఇంక అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయొద్దు. ఏ టైంకి ఉంటావు, ఏ టైంకి పడుకుంటావు, ఏ టైంకి తింటావు అని అసలు మినిమం కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండాలంటే ఈ జాబ్లో ఉండాలి నిజంగా. బయట మాట్లాడుకుంటారు కదా లగ్జరీ లైఫ్ వాళ్ళకేంది తిరుగుతారు అది ఇది అని, ఎంత కోపం వస్తుందో విన్నప్పుడు. ఎవరు ఏ మూడ్లో వస్తారో తెలీదు, టాపిక్ లేకుండా కూడా they might shout.
ఆ కార్లో ఆ సిచ్యువేషన్ ఎందుకు క్రియేట్ అయింది అని తెలుసుకోవచ్చా?
అది ఇప్పటిది కాదు, అది ఇప్పటిది కాదు. అతను స్నాప్ పెట్టుకున్నారంట, నాకు తెలీదు. పైన డిస్ప్లేలో నా ఫోటో ఇట్లా కనిపిస్తుంది, క్లిక్ చేస్తేమో అన్అవైలబుల్ అని వచ్చింది.
ఉమ్.
భయం వేసింది, ఏమైనా అయిందా సార్, ఆ రోజు ఇలా మనం వీడియో తీసుకున్నాం కదా, మీరు ఎవరికైనా పంపించారా? అదేం లేదు డాడీ, నార్మల్ వీడియోనే, నేను పాట పాడుతూ ఒకటి ఉంది చూసినా, అవసరం లేదు అలాంటివి ఏం చేయకు, ఇక్కడ నా ఇజ్జత్ పోతుంది.
నువ్వు లాస్ట్లో ఆపండి సార్ అని ఒక మాట అంటావు.
సార్తో వెళ్తుంది అని అంటే, సార్ అంటే నాకు అర్థం కాదు ఎందుకు అది ఆ విధంగానే తీసుకోవాలి.
ఉమ్.
కొన్ని కొన్నిసార్లు కామెంట్ చేసి ఏడ్చిన రోజులు ఉన్నాయి అన్నమాట. ఈ ఇంటర్వ్యూతో అందరికి ఒకటే మాట చెప్పాలనుకుంటున్నా, అది తప్పుగా చేసిన వీడియో అయితే కాదు, అందులో ఉన్నది ఇప్పటివరకు ఓన్ హౌస్ లేదు, ఓన్ వెహికల్ లేదు.